ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి భక్తులకు నమస్కారం. బాబావారి ఆశీర్వాదంతో అందరూ ఆరోగ్యంగా, సంతోషంగా, సుఖంగా ఉన్నారని అనుకుంటున్నాను. శ్రీ సాయి సచ్చరిత్రం ఇరువది ఎనిమిదవ అధ్యయనంలో కొన్ని కథలు ఉన్నాయి. దాంట్లో ఒక కథ గురించి చెప్పుకుందాం. బాబా తన భక్తులను షిరిడీకి రప్పించుకొనుట. మొదటి కథ లక్ష్మణ్ చంద్, రెండవ కథ బుర్హాన్ ఊరు మహిళ, మూడవ కథ మేఘశ్యాముడు మొదలగు వారి అనుభవముల గురించి ఈ అధ్యయనంలో తెలుసుకుందాం. శ్రీ సాయి అనంతుడు. చీమలు, పురుగులు మొదలుకొని బ్రహ్మ పర్యంతరము సకల జీవుల యందు వసించును. వారు సర్వాంతర్యామి. వేద జ్ఞానమందు, ఆత్మ సాక్షాత్కార విద్యయందు వారు పారంగతులు. ఈ రెండిటిలో వారికి ప్రావీణ్యముండుటచే వారు సద్గురువు ననిపించుకొనుటకు సమర్థులు. పండితులైనప్పటికీ శిష్యులు నెవరైతే ప్రేరేపించి ఆత్మ సాక్షాత్కారము కలిగించలేరో వారు సద్గురువులు కానేర కానేరరు. సాధారణముగా తండ్రి శరీరమును పుట్టించును, పిమ్మట చావు జీవితమును వెంబడించును. కానీ సద్గురువు చావు పుట్టకులను రెంటినీ దాటింతురు. కాబట్టి వారందరికంటే దయార్ద్ర హృదయులు. సాయిబాబా అనేక సార్లు నిట్లు నుడివెరి, అంటే ఈ విధంగా చెప్పారు. మనుష్యుడు ఎంత దూరముననున్నప్పటికీ, అంటే వెయ్యి క్రోసుల దూరమునున్నప్పటికీ పిచ్చుక కాళ్ళకు దారము కట్టి ఈడ్చునటుల అతన్ని షిరిడీకి లాగెదను. అంటే పిచ్చుక కాళ్ళకి దారం కట్టి ఏ విధంగా లాగుతారో అలా మనల్ని బాబావారి అనుగ్రహంతో అక్కడికి షిరిడీకి రప్పించుకోవడం జరుగుతుంది. అటువంటి మూడు పిచ్చుకల గురించి ఈ అధ్యయనంలో చెప్పుకుందాం. లాలా లక్ష్మణ్ చంద్ అనే భక్తుడి గురించి తెలుసుకుందాం. అంటే ఈడ మూడు పిచ్చుకలు అంటే పక్షుల గురించి కాదు, మనుషుల గురించి. లాలా లక్ష్మణ్ చంద్ తర్వాత వచ్చేసి బుర్హాన్ ఊర్లో మహిళ గురించి, మేఘశ్యాముడి గురించి. వీళ్ళు ముగ్గురు కలిసి మూడు పిచ్చుకలు, అందులో మూడు పక్షులు, అందులో ఒక పక్షి గురించి చెప్పుకుందాం. ఆ విధంగా పక్షితో పోల్చారు బాబావారు, అంతే. ఒకటి లాలా లక్ష్మణ్ చంద్. అతడు మొట్టమొదట రైల్వేలోను, అటు తర్వాత బొంబాయిలోను, శ్రీ వెంకటేశ్వర ముద్రణాలయమునందును, తదుపరి ర్యాలీ బ్రదర్స్ కంపెనీలోను గుమాస్తాగా ఉద్యోగం చేశాడు. పంతొమ్మిది వందల పదవ సంవత్సరమున అతనికి బాబా సాంగత్యం లభించెను. శాంతాక్రజులో క్రిస్మస్ పండగకు ఒకటి రెండు మాసములకు పూర్వం స్వప్నంలో గడ్డముతోనున్న యొక్క ముసలి వాణిని చుట్టూ భక్తుల గుంపల గూడి ఉన్నట్టు చూచెను. కొన్నాళ్ల తర్వాత దాసగణు కీర్తన వినుటకు తన స్నేహితుడగు దత్తాత్రేయ మంజునాథ్ బిజూర్ ఇంటికి వెళ్ళెను. కీర్తన చేయునప్పుడు దాసగణుకు బాబా పటమును సభలో పెట్టుట ఆచారం. స్వప్నములో చూసిన ముసలివానిని ముఖ లక్షణములు ఈ పటములోనున్న వానికి సరిపోయెను అని ఆ విధంగా లాలా లక్ష్మణ్ చంద్ అనుకుంటాడు. ఆయనకు బాబావారు స్వప్నంలో కనిపించారు కదా, కానీ ఎవరో గడ్డమున్న ముసలి అతను అని అనుకున్నాడు. ఆయనకి ఆయన బాబా అని తెలియదు. కావున తన సాయిబాబాను స్వప్నంలో చూచినట్లు గ్రహించెను. పటము, దాసగణు కీర్తన, తుకారాం జీవితము, అప్పుడు దాసగ దాసగణు చెప్పుతున్న హరికథ ఇవన్నీయు మనస్సున నాటి లక్ష్మణ్ చంద్ షిరిడీ పోవుటకు ఉవ్విళ్ళూరుచుండెను. సద్గురుని వెదుట వెదుకుటలోను ఆధ్యాత్మిక కృషియందును దేవుడు భక్తులకు సహాయపడుననిది భక్తుల అనుభవమే. ఆనాటి రాత్రి ఆ విధంగా బాబావారు అంటే దేవుడు ఎక్కడున్నాడు అని దేవుణ్ణి చేరుకోవడానికి భక్తుల్ని ఆ విధంగా అనుభవపూర్వకంగా తన దగ్గరికి రప్పించుకోవడం. ఆనాటి రాత్రి ఎనిమిది గంటలకు అతని స్నేహితుడగు శంకర్రావు వచ్చి తలుపు కొట్టి షిరిడీకి వచ్చెదవా అని అడిగెను. అతనికి ఆనందము కంతు లేకుండెను. ఎవరికి? లక్ష్మణ్ చంద్కు. షిరిడీకి పోవలెనని నిశ్చయించుకొనెను. పినతండ్రి కొడుకు వద్ద పదహైదు రూపాయలు అప్పు పుచ్చుకొని కావలసిన ఏర్పాట్లన్నీ చేసుకొని పిమ్మట షిరిడీకి పయనమయ్యెను. రైలులో నతడును స్నేహితుడును శంకర్రావును స్నేహితుడైన శంకర్రావును లక్ష్మణ్ చంద్ ఇద్దరూ కలిసి బాబా గురించి ఆరా తీస్తారు. భజన చేసిరి. సాయిబాబాను గూర్చి తోటి ప్రయాణికులను అడిగిరి. చాలా సంవత్సరం నుంచి షిరిడీలోనున్న సాయిబాబా గొప్ప యోగి పుంగవులని వారు చెప్పిరి. కోపర్గాం రాగానే అతడు బాబా కొరకు జామ పండ్లను కొనవలెననుకొనెను. కానీ యా గ్రామ పరిసరములను ప్రకృతి దృశ్యములను చూచి ఆనందించి యా విషయమును మరచెను. షిరిడీ సమీపిస్తుండగా వారికి సంగతి గుర్తుకు వచ్చెను. కోపర్గావ్లో బండి దిగుతానే, ట్రైన్ దిగుతానే కొనుక్కోవాలనుకున్నాడు. కానీ లక్ష్మణ్ చంద్ మర్చిపోయినాడు. తర్వాత షిరిడీకి దగ్గరగా పోతున్నప్పుడు టాంగా వాలాలో పోతున్నాడు, గుర్రపు బండిలో పోతున్నాడు, గుర్తుకొచ్చింది. ఏం చేయాలి? షిరిడీ సమీపిస్తుండగా వారికి సంగతి జ్ఞప్తికి వచ్చెను. అప్పుడే ఒక ముసలమ్మ నెత్తిపై జామ పండ్లు గంప పెట్టుకొని తన గుర్రపు బండి వెంట పరిగెత్తుకొని వచ్చుచుండెను. అతడు బండి ఆపి కొన్ని ఎంపుడు పండ్లను మాత్రమే కొనెను. అంటే మంచి మంచి పండ్లను ఏరి కొన్నాడనమాట. అప్పుడు ఆ ముసలమ్మ తక్కిన పండ్లను కూడా తీసుకొని తన పక్షమున బాబా కర్పి కర్పితము చేయడమని కోరెను. జామ పండ్లను కొనవలననుకొనుట, ఆ విషయమే మరుచుట, ముసలమ్మను కలుసుకొనుట, ఆమె భక్తి ఇవన్నీ నిద్దరికి ఆశ్చర్యం కలుగజేసెను. ఆ ముసలమ్మ తాను స్వప్నంలో చూసిన ముసలివాని బంధువై ఉండవచ్చుననుకుని అనుకున్నాడు లక్ష్మణ్ చంద్.
లాలా లక్ష్మణ్ చంద్. అంతలో బండి షిరిడీ చేరెను. వారి మసీదుపై జెండాలను చూచి నమస్కరించిరి. పూజా సామాగ్రితో మసీదుకు వెళ్ళి బాబాను ఇచి ఇచిత రీతిన పూజించిరి. లక్ష్మణ్ చంద్ మనస్సు కరిగెను. బాబాను చూచి చాలా సంతసించెను. చాలా ఆనందపడిపోయినాడు. బాబావారిని చూడల్లా స్వప్నంలో కనిపించారు. అది కాకుండా దాసగణు కీర్తన విని ఉవ్విళ్ళూరిపోతున్నాడు అనమాట, బాబాని ఎప్పుడు ఎప్పుడు చూడాలని. లక్ష్మణ్ చంద్ మనస్సు కరిగెను. బాబాను చూసి చాలా సంతసించెను. సువాసన గల తామర పువ్వును భ్రమరము చూసి సంతసించునటుల బాబా పాదములు చూసి సంతసించెను. అప్పుడు బాబా ఇట్లను, టక్కరివాడు దారిలో భజన చేయును, నన్ను గూర్చి ఇతరులను విచారించుచుండును. ఇతరులను అడగనేలా? మన కండ్లతో సమస్తము చూడవలెను. ఇతరులను అడగవలసిన అవసరమేమి? మీ స్వప్నమును నిజమైనదా కాదా అనున్నది ఆలోచించుము. మార్వాడి వద్ద పదహైదు రూపాయలు అప్పు తీసుకొని షిరిడీ దర్శనం చేయవలసిన అవసరమేమి? హృదయంలోని కోరిక ఇప్పుడైనా నెరవేరినదా అని బాబావారు అడిగాడు. బాబావారికి ఎలా తెలిసి ఈయన అప్పు తీసుకుని వచ్చారని? కాబట్టి బాబావారు సద్గురువు, ఆయనకు అన్నీ తెలుస్తాయి. ఈ మాటలు విని బాబా సర్వజ్ఞతమునకు లక్ష్మణ్ చంద్ ఆశ్చర్యపడాను. బాబాకి సంగతులన్నీ నెటుల తెలిసినవని అతడు ఆశ్చర్యపడాను. ఇందులో ముఖ్యముగా గమనింపవలసినది గమనింపదగినది బాబా దర్శనం కొరకు గాని, సెలవు రోజు అనగా పండుగ దినము గడుపుటకు గాని, తీర్థయాత్రకు పోవుటకు గాని అప్పు చేయరాదని బాబావారి అభిప్రాయం. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video.